నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే అమావాస్య తర్వాత వచ్చే మూడవ రోజు అండి. ఈ మూడో రోజు కనుక మనం ఆకాశంలోకి చూస్తూ, అంటే నెలవంక కనిపిస్తుందండి. నెలవంకని చూడలేని వాళ్ళు ఆకాశంలోకి చూస్తూ కనుక మనం ఈ చిన్న ప్రయత్నం చేయగలిగితే నిజంగా మన ఆదాయం అనేది 1000 రెట్లు పెరుగుతుంది, మన పిల్లల సమస్యలు అనేవి తీరిపోతాయండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరికొంతమంది వారాహి భక్తులకి మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి అమావాస్య తర్వాత వచ్చే మూడో రోజు అండి. ఎప్పుడు కూడా అండి మూడో రోజు వచ్చే ఈ నెలవంకని ఆకాశంలోకి చూస్తూ, అంటే ఆ చంద్రుణ్ణి చూస్తే ఆ మహాశివుణ్ణి చూసినట్టుగానే మనకి చాలా శక్తివంతమైన ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. మనం ఇలాగా ఒక నెలవంకని చూడడానికి కుదరలేని వాళ్ళు ఏం చేస్తారనంటే, మీరు ఆకాశంలోకి చూస్తూ ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఆ మంత్రాన్ని అనుకుంటూ ఒక చిన్న ప్రయత్నం అండి. ఆ ప్రయత్నం ఏంటి అని అంటే ఒక శక్తివంతమైన ఒక పరిహారం అని కూడా చెప్పవచ్చు. నిజంగా ఆ చంద్ర భగవానుడికి అంటే అండి, నెలవంక అని అంటే వేరే ఎవరో కాదు, మన చంద్రుడిని చూస్తూ మనం అడిగే కొన్ని కోరికలండి, కొన్ని సమస్యలు, మనకి ఆదాయం పెరగాలి అని చెప్పి అడగటం కోసం కానివ్వండి, లేదంటే కనుక మన పిల్లలకి ఎలాంటి సమస్యలు ఉన్నా వాళ్ళకి ఒక మెచ్యూరిటీ లేకుండా, నిజంగా అండి కొంత ఏజ్ అనేది పిల్లలకి ఎక్కువగా ఉంటుంది, కానీ వాళ్ళకి ఆ ఏజ్కి తగిన పెరుగుదల అనేది పిల్లలలో ఉండకపోవచ్చు. అంతేకాకుండా వాళ్ళకి చదువు విషయంలో కానీ, లేదంటే ఉద్యోగాల విషయంలో కానీ వాళ్ళు సరిగ్గా ఒక జాబ్ దొరకలేదని కానీ, లేదంటే చదువు సరిగ్గా అవ్వటం లేదు కానీ అని కానీ మనం బాధపడుతూ ఉంటాం పెద్దవాళ్ళమందరము కూడా. అలాంటి పిల్లలని నిజంగా ఆకాశంలో అంటే అండి పడమర దిక్కుగా, నిజంగా ఈ నెలవంక అనేది మనకి పడమర వైపే ఉంటుందండి. పడమర దిక్కుగా చూస్తూ ఇలాగా ఇప్పుడు చెప్పే ఈ పరిహారాన్ని గనక మనం చేయగలిగితే ఆదాయము పెరుగుతుంది, ప్లస్ మన పిల్లల సమస్యలు తీరతాయండి. పిల్లల కోసం అని అన్నప్పుడు పిల్లల్ని కూడా తీసుకువెళ్ళండి మీరు డాబా మీద కానీ, లేదా తీసుకెళ్ళండి అంటే వేరే చోటకి ఎక్కడికి కాదండి, మన ఇంట్లోనే మనం ఉన్న చోట నుంచే మీరు డాబా మీదకి కానీ, బయటికి రోడ్డు మీదకి కానీ, లేదంటే బాల్కనీలోకి కానీ మీరు ఆ నెలవంకని కనిపించకపోయినా పర్వాలేదు. ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి నెలవంక అనేది కనిపించే టైం అనేది కూడా మీకు చెబుతానండి. 7:30 నుంచి 8:15 వరకు ఈ టైంలో మనం గనక పడమర దిక్కు వైపు కనుక నిలబడి ఇలా గనక కోరుకోగలిగితే అండి, ఆ చంద్ర భగవానుడిని నిజంగా ఆదాయం అనేది 1000 రెట్లు పెరుగుతుందండి. అలాంటి ఒక ఆదాయం పెరగటం మటుకే కాకుండా పిల్లలకి సమస్యలు కూడా ఎలాంటి సమస్యలైనా సరే, వాళ్ళకి మాటలు రావట్లేదని మేడం, మాకు పిల్లలకి ఒక చెవు అనేసరికి వినపడట్లేదని కానీ రకరకాల సమస్యలు చెబుతూ ఉన్నారండి. అక్క మాకు మంచి పరిహారం ఉంటే చెప్పండి, అమ్మవారి మంత్రాలు ఉంటే చెప్పండి అని. నిజంగా ఆ చంద్ర భగవానుడికి ఈశ్వరుని చూసినంత ఫలితం అండి ఈరోజు మనకి. అందువల్ల ఆ చంద్రునికి ఇష్టమైన ఒక ధాన్యం అండి ఏంటి అని అంటే బియ్యం అండి. బియ్యం అనేది తెలుపు రంగులో ఉన్న బియ్యం అనేది ఆ చంద్ర భగవానుడికి ఇష్టమైన ఒక ధాన్యంగా పరిగణించబడుతుంది. అలాంటి ఒక ధాన్యం అండి, ఒక గుప్పెడు ధాన్యాన్ని, ఒక గుప్పెడు కానీ లేదంటే ఒక 2 స్పూన్ల ధాన్యాన్ని కానీ మీరు తీసుకోండి. అరచేతిలో తీసుకొని పడమర దిక్కుగా చూస్తున్నట్టుగా, పడమర వైపు చూస్తున్నట్టుగా నిలబడాలన్నమాట. చూస్తూ ఈ ధాన్యాన్ని అరచేతిలో పెట్టుకొని ఒక 2 రూపాయల కాయిన్ని, 2 రూపాయల మట్టుకే తీసుకోవాలండి. ఎందువల్లంటే నవగ్రహాలలో చంద్రభగవానుడు 2వ స్థానంలో ఉంటారు కాబట్టి 2 రూపాయల కాయిన్ అనేది ఆయనకి చాలా ఇష్టమైన ఒక సంఖ్య అనమాట. అందువల్ల 2 రూపాయల కాయిన్ని తీసుకోవాలి. అలా 2 రూపాయల కాయిన్ లేదని అనుకున్న వాళ్ళు 1 రూపాయి కాయిన్ని 2 తీసుకోండి. అలాగా బియ్యాన్ని కొంచెం అరచేతిలో బియ్యాన్ని ప్లస్ ఈ 2 రూపాయలని అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక 5 నిమిషాల పాటు అనుకోగలిగితే అండి నిజంగా ఎలాంటి సమస్య అయినా తీరిపోతుందండి. ఇలా ఈరోజు కనపడి ఈ నెలవంకకి చూసే ఆకాశంలో చూసే ఆ నిమిషాలకి, ఆ గడియలకి చాలా శక్తి ఎక్కువ అండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం చంద్రమౌళీశ్వరాయ నమః, ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఒక 5 నిమిషాల పాటు అనుకోండి ఫ్రెండ్స్. అనుకుంటూ అనుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే లోపలికి వచ్చేసి, ఒకవేళ మీరు బయటికి వెళ్ళడానికి కుదరలేదు, డాబా మీదకి వెళ్ళడానికి కుదరలేదు, బాల్కనీలోకి రావడానికి కుదరలేదు, వర్షాలు పడుతున్నాయి అని అనుకున్న వాళ్ళు మీరు ఇంట్లో కూర్చొనైనా సరే పడమర దిక్కుగా చూస్తూ మీరు హాల్లో కూర్చొనైనా సరే చేసుకోవచ్చు. చక్కగా కింద ఒక చాప వేసుకొని కూర్చోండి, మీ పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకోండి, ఈ మంత్రాన్ని అనుకోండి, చంద్రభగవాన్ని మనసులో తలుచుకోండి. తలుచుకొని ఈ పరిహారాన్ని చేయండి. చేసిన తర్వాత ఆ బియ్యాన్ని కానీ 2 రూపాయల కాయిన్ని మీరు జిప్లాక్ కవర్ ఏదైనా ఉంటే కనుక, మీ దగ్గర చిన్న చిన్న జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, అవి కానీ లేదంటే ఒక చిన్న పేపర్, వైట్ కలర్ పేపర్ తీసుకొని అందులో పొట్లం కట్టేసేసి మీరు మీ బీరువాలో పెట్టుకోండి. నిజంగా ఐశ్వర్యం అనేది మీరు ఆదాయం అండి, నిజంగా ఆదాయం పెరగడం అనేది చాలా కష్టం అని. కాబట్టి ఆ చంద్రభగవానుడు ఎప్పుడైతే మనం ఇలాగా ఒక అరచేతిలో పెట్టుకొని మనం యాచిస్తామో, ఆయన అడుగుతామో, అప్పుడు ఖచ్చితంగా మనకి ఆదాయం పెంచడానికి ఆయన 10 రకాల దారులు మనకి చూపిస్తారండి. అందువల్ల చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇలా పెట్టిన ఈ కవర్ని బీరువాలో పెడతాం కదా, పెట్టిన తర్వాత అది ఒక మళ్ళీ వచ్చే ఈ అమావాస్య తర్వాత వచ్చే నెలవంకని చూసిన తర్వాత చేసే పరిహారం తర్వాత అయినా సరే ఇది మళ్ళీ మార్చుకోవచ్చండి. చాలా శక్తివంతమైన ఒక పరిహారం. ఇలా బీరువాలో లేదక్క, మాకు బీరువాలు లేవు అని కూడా కొంతమంది అంటున్నారు. అలా కుదరని వాళ్ళు మీ పర్సులో అయినా సరే, మనీ పర్సులో అయినా సరే జిప్లాక్ కవర్లో కానీ ఒక పేపర్లో కానీ పొట్లం కట్టి చక్కగా పెట్టుకోండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు ఏ కోరిక కోసమైతే ఇది చేస్తున్నారో అది అక్షరాల మళ్ళీ వచ్చే అమావాస్య తర్వాత వచ్చే ఈ నెలవంక సమయానికి మంచి మార్పులు అనేవి మీ జీవితంలో కనిపిస్తాయండి. ఇది అక్షరాల నిజం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.